శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర హనుమ కరుణాకటాక్ష ప్రాప్తిరస్తు. నమోస్తు రామాయ చ లక్ష్మణాయ చ దేవ్యై చ తస్మై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. మకరాక్షుణ్ణి పంపగా అతను చాలా విపరీతమైనటువంటి ఘోర యుద్ధం చేసి రాక్షసులందరినీ వానరులందరినీ ఇబ్బంది పెడుతూ రాక్షసులందరినీ సంతోషపెడుతూ యుద్ధం చేస్తూ ఉండగా శ్రీరామచంద్రుడు మకరాక్షుణ్ణి చంపివేశాడు. తరువాత 80వ సర్గము ప్రారంభం. శ్రీరామప్రభువు చేతిలో మకరాక్షుడు చనిపోగా ఆలకించిన రాక్షస ప్రభువు రావణుడు ఎంతగానో కోపము చెంది మహోగ్రముతో పండ్లు పటపట కొరికెను. పరిస్థితిని చేయవలసిన కర్తవ్యమును ఆలోచించుకొని శత్రువులను నాశనము చేయుటకు సరి అయిన వాడు ఇంద్రజిత్తు కుమారుడు ఒకడేనని తలచి వారిని యుద్ధరంగమునకు పొమ్మని ఆజ్ఞాపించెను. వీరుడా, నీవు కనపడి ఉండి గాని కనపడకుండా ఉండి గాని వీలును బట్టి నడుచుకొని యుద్ధమున మహాశూరుడైన రామలక్ష్మణులను వెంటనే చంపవలయును. పుత్ర ఇంద్రజిత్తు, వీరాగ్రేసర, నీవు యుద్ధమున ఉత్సాహముతో ఇంద్రుడినే ఓడించిన వాడు. అటువంటిది సామాన్య మానవులు రామలక్ష్మణులను చంపుట నీకు ఒక లెక్క. తండ్రి మాటలను ఆలకించి ఆ ప్రకారము తప్పక చేయ సమ్మతించి యుద్ధమున జయమును వెంటనే కలుగుటకు యజ్ఞభూమిలో శాస్త్ర ప్రకారము అగ్నిలో ఉత్తమమైన హోమమును చేసెను. ఇంద్రజిత్తు హోమము చేయ తలపెట్టగా రాక్షస స్త్రీలు ఆశ్చర్యపోయి ఋతువిద్యులను ధరించుటకు గాను ఎర్రని తలపాగాలు హోమములు చేయబూనిన రావణ కుమారుడున్న చోటికి సంతోషముతో తెచ్చిరి. హోమమునందు వేది చుట్టూ పవిత్ర రెల్లుగడ్డిని ఎర్రని వస్త్రములను పరిచిరి. విభీతక చెట్టు పుల్లలను ఇనుప స్రవమును యజ్ఞమున వాడిరి. అగ్నిహోత్రము చుట్టూ రెల్లుగడ్డిని పరిచి యుద్ధమున జయము పొందవలెనని కోరుచు ఇంద్రజిత్తు సజీవమైన మేకను యజ్ఞమున బలి ఇచ్చెను. హోమము చక్కగా జరుపుడగా ఏమీ పొగ లేకుండా అగ్నిహోత్రము బాగా ప్రజ్వలించి తేజోమయమై ఉండగా ఎన్నో శుభసూచకములు చిహ్నములు సంతోషము కలిగించుచు భూమిపై కనబడెను. ప్రదక్షిణలు చేయుచున్నట్లుగా అగ్నిజ్వాలలు సుడులు తిరుగుచుండగా బంగారు వర్ణపు అగ్ని పైకి లేచి స్వయముగా హవిస్సును స్వీకరించెను.
ఇంద్రజిత్తు యథోచితముగా శాస్త్రవిధిని అగ్నిహోమము చేసి దానవ దైత్యులకు సంతృప్తిని కలుగజేసి యుద్ధ కుతూహలమున ఇతరులు ఎవరికి కనిపించని దివ్య రథమును ఎక్కెను. నాలుగు అశ్వములచే లాగబడు ఆ దివ్య రథమును ఎక్కి యుద్ధము చేయుటకు కుతూహలంతో ఇంద్రజిత్తు ఆ రథములోని వాడి అయిన బాణములను దివ్య ధనుస్సులను ఉంచెను. ఇంద్రజిత్తు ఎక్కిన దివ్య రథము బంగారపు ఆచ్ఛాదన కలిగి ఉండి కాంతులతో ప్రకాశించు మృగముల చంద్రుని అర్ధచంద్రుని బొమ్మలతో చక్కగా వెలుగొందుచూ ఉండెను. ఆ దివ్య రథము పైన అగ్ని వలె ప్రకాశించుచు బంగారు వలయములతో నుండి వైఢూర్యములతో రత్నములతో అలంకరింపబడిన మనోహరమైన ధ్వజము కలదు. అస్త్రశస్త్ర కోవిదుడు సూర్యుడు శరప్రయోగ నిపుణుడు అయిన ఇంద్రజిత్తు సూర్యకాంతులతో ప్రకాశించుచు బ్రహ్మాస్త్రముతో దివ్యరథమునెక్కి రఘురామునితో పోరు సలుపుటకు వెడలెను. యుద్ధముందు మహాప్రీతి గల ఇంద్రజిత్తు రాక్షసులకు తెలిసిన మంత్రములతో హోమములు చేసి లంకాపట్టణములను వదలి అంతర్ధానమైపోయి ఇట్లు పలికెను. తండ్రి రావణ వినుము, రాక్షస వంశమునకు లంకకు ముప్పు తెచ్చిన ఈ కపట రామలక్ష్మణులను నేను నా పరాక్రమముచే యుద్ధరంగమున సంహరించెదను. ఇంద్రజిత్తు ఆ విధముగా దశకంఠునితో పలికి యుద్ధరంగమున రామలక్ష్మణులను వానర సైన్యములను మొత్తము సంహరించుటకు గాను ఒక్క మాటగా ఆకాశమునకు ఎగిరిపోయెను. రావణునిచే ప్రేరేపింపబడిన వీరుడు ఇంద్రజిత్తుడు భీకరుడై క్రోధముతో పావన ధనుస్సును బాణములను స్వీకరించి యుద్ధభూమిలోనికి వచ్చెను. పిదప ఇంద్రజిత్తు యుద్ధరంగమున చక్కగా బాణములు వేయు మూడు తలల సర్పముల వలెనున్న ఇద్దరిని వానరసేనల మధ్యను చూచెను. వీరే తప్పక ధీరులైన రామలక్ష్మణుల గురిని ధనుస్సు గుర్తించి ధనుస్సు పైకెత్తి నారిని సంధించి మేఘములు వర్షించినట్లుగా బాణ వర్షములను కురిపించి ఆకాశమును కప్పివేశెను. ఆకాశమును ఎవరికి కొంచెము కూడా కనపడకుండా ఉండి దివ్య రథము నుండి రావణ కుమారుడు ఇంద్రజిత్తు రామలక్ష్మణులను బాణములతో కొట్టెను. వీరుడు ఇంద్రజిత్తు రామలక్ష్మణులపై బాణములు ప్రయోగింపగా పీడితులైనను వారు జంకగా ధనుస్సును సంధించి అస్త్రములు వేసి ఇంద్రజిత్తును కొట్టారు. వీరోత్తములు రామలక్ష్మణులు బాణములు ప్రయోగించగా అవి ఆకాశమును కప్పివేయుచున్నవి. కానీ ఆశ్చర్యముగా రావణ కుమారుని ఏమాత్రము తాకుటలేదు. అంతటా ఇంద్రజిత్తు ఆకాశమునంతను పొగమంచుతో కప్పివేయగా భూమి దిక్కులయందు పొగమంచుతో కప్పివేయబడి కన్నులకు ఏమీ కనపడకుండా పోయెను. ఇంద్రజిత్తు అలా మాయాయుద్ధము చేయుచుండగా అతని రూపమును గాని ధనుస్సు శబ్దమును గాని చక్రధ్వనులు గాని గుర్రపు రెక్కల చప్పుడు గాని కొంచెము కూడా కనపడకుండా వినపడకుండెను.
మహాబాహు విక్రముడైన ఇంద్రజిత్తు అంధకారమును కల్పించి శిలల వర్షము వలె బాణవర్షములను ఆకాశము నుండి కురిపించెను. యుద్ధమున ఇంద్రజిత్తు కోపముతో వరములు పొంది తాను కనపడకుండా సూర్యకిరణముల వంటి బాణములతో రాముని శరీరావయవములన్నింటినీ తాకున్నట్లుగా నైపుణ్యముగా కొట్టాను. శైలములు నారాచ బాణములు మహాధారల వలె వచ్చి మీద పడుతూ ఉండగా రామలక్ష్మణులు బంగారు పుంఖములు గల బాణములు ఇంద్రజిత్తుపై ప్రయోగించెను. రామలక్ష్మణులు వేసిన గ్రద్దయేకలు కట్టబడినటువంటి బాణములు ఆకాశమునున్న ఇంద్రజిత్తును తాకి అతడిని చీల్చి రక్తముతో తడిపి యుద్ధభూమిని ఒక్కసారిగా పడినవి. ఆకాశము నుండి ఇంద్రజిత్తు భూమిపైనున్న మానవోత్తములు పూజ్య రామప్రభువు లక్ష్మణుని మీద బాణములు వేయుచుండగా వాటిని వారు త్రోవలోనే బాణములతో ముక్కలు చేసి వేశారు. రామలక్ష్మణులు ఆ శరపంక్తులు ఎటు నుంచి వచ్చుచున్నవో గమనించి అటువైపునకు ఇంద్రజిత్తుపై మహాస్త్రములను కురిపించుచుండిరి. అతిరథుడు ఇంద్రజిత్తు తన రథము నుండి అన్ని దిక్కులను తిరుగుచు తన బాణ నైపుణ్యమును చూపుచు వెంట వెంటనే రామలక్ష్మణులపై బాణములు వేసి కొట్టాను. ఇంద్రజిత్తు బాణవర్షము కురిపించుచుండగా బంగారు పుంఖములు గల బాణములు ఆ బాణములు సూర్యుల రామలక్ష్మణులను తాకగా వారు రక్తసిక్తమై పుష్పించిన కింసుక వృక్షము వలె ఉండిరి. మేఘములు కమ్మివేయబడినప్పుడు సూర్యగమనము చూడలేనట్లుగా ఇంద్రజిత్తు వేయుచున్న బాణములు క్రమ్మి ముందునున్నది ఏమియో కనపడకుండా ఉండెను. ఇంద్రజిత్తు వేసిన బాణములకు యుద్ధరంగమున అనేక మంది వానరులు చనిపోయిరి. రణరంగమంతా వానర కళేబరములతో నిండిపోవుట చూచి రాక్షసులు ఎంతగానో సంతోషించారు. అప్పుడు చేయునది ఏమియో కనపడక సౌమిత్రి, రఘురామ, బ్రహ్మాస్త్రమును ప్రయోగించదను అనుమతించమని సవినయముగా రాముని కోరెను. నాయనా లక్ష్మణ, నా మాట వినుము. ఇంద్రజిత్తు చేయుచున్న కట్టడికి అందరు రాక్షసులను చంపుట న్యాయము కాదు. నీవు బ్రహ్మాస్త్రము వేయుట ధర్మము కాదు. జ్ఞానముతో ఆలోచించుము. సౌమిత్రి, నా మాటలను వినుము. యుద్ధము చేయు వానిని, దాగియుండిన వానిని, వీరుడు కాని వానిని, అత్యంత ప్రాధేయపడు వానిని, పారిపోవచున్న వానిని, మత్తులోనున్న వానిని చంపుట ధర్మము కాదు. లక్ష్మణ, ఇప్పుడు మనము మన బాణములతోనే ఇంద్రజిత్తును చంపుటకు ప్రయత్నించదము. ఇంకా మనము సర్పసమాన దివ్యాస్త్రములను వేయుదుము. తండ్రి సుమిత్రకుమార, మాయాయుద్ధము చేయుచు నీచ రాక్షసుడు కనబడిన రథమునున్నవాడు, న్యాయయుద్ధము చేయని వాడు ఈ ధూర్తుడు కనబడినచో మన వానర శ్రేష్ఠులే చంపివేయుదురు. ఈతడు లోకమున, భూలోకమున, పాతాళలోకమున, స్వర్గలోకమున ఎక్కడ దాగి ఉన్న ఆకాశమునకు పారిపోయిన వాడు నా దివ్యాస్త్రముచే తప్పక హతుడగును.
ఘనవీరుడు మహాత్ముడు రాముడు ధర్మముగా భయంకర మాయావిని యుద్ధమున క్రూరముగా ప్రవర్తించుచున్న ఇంద్రజిత్తుని చంపుటకు ఉపాయము ఆలోచించ మొదలుపెట్టెను. 80వ సర్గము సమాప్తము. 81వ సర్గము ప్రారంభము. శ్రీరాముని అభిప్రాయమును గ్రహించి ఇంద్రజిత్తు యుద్ధరంగము నుండి వెనుదిరిగి లంకాపురమునకు ప్రవేశించెను. సూర్యుడు, ఇంద్రజిత్తు, పరాక్రమవంతులు, కుంభకర్ణుడు మొదలగు వారంతా యుద్ధరంగమును చనిపోయేట స్మరించుకొనుచు క్రోధము చెంది ఎర్రని కన్నులు గలవాడే లంకకు వెళ్ళెను. విక్రమశాలి దేవతల శత్రువు పౌలస్య వంశజుడు ఇంద్రజిత్తు దురాలోచనతో రాక్షసేనలతో కూడి పశ్చిమ ద్వారము నుండి బయటకు వచ్చెను. పరాక్రమవంతులు రామలక్ష్మణులు యుద్ధము చేయు సిద్ధముగానున్నారని గ్రహించిన దుర్మార్గుడు ఇంద్రజిత్తు రాముని మోసగించుటకు ఒక మాయోపాయమును ఆలోచించెను. దుర్మార్గుడు ఇంద్రజిత్తు తన రథమునందు మాయాసీతను సృష్టించి రథమును సేనల మధ్యన నిలిపి అందరూ చూచుతుండగా ఆమెను క్రూరముగా చంపదలచెను. పరమ దుర్మార్గుడి ఇంద్రజిత్తు మోసమును చేయదలచి మాయాసీతను సృష్టించి చంప నిశ్చయించుకొని యుద్ధభూమిని వానరులున్న చోటుకు వెడలెను. బయలుదేరి వచ్చుచున్న మోసగాడు ఇంద్రజిత్తును చూచి వానరులు కుపితులై శిలలను చేతబట్టి ఉత్సాహంతో గెంతులు వేసిరి. వానర శ్రేష్ఠుడు హనుమంతుడు దుర్భేద్యమైన ఒక పెద్ద శిలను చేతబట్టి వానరులున్న ప్రదేశమునకు వెంటనే వెడలిపోయెను. హనుమంతుడు ఇంద్రజిత్తు రథమునందు దీనురాలు ధూళితో నిండిన దేహము కలది, ఉపవాసములతో శుష్కించిపోయి ఉన్నది, మాసిన వస్త్రము కట్టినది, ఒక జడతోనున్న దానిని అయిన రాముని భార్య సీతను చూచెను. వాయుపుత్రుడు రామభక్తిపరుడు పూజ్యుడు హనుమ ఇదివరలో సీతను చూచియున్నందున ఒక క్షణకాలము ఆమెను చూడగానే సీతయని గుర్తించి మిక్కిలి విషాదమును పొందెను. సంతోషము లేకుండా విచారముతో రథమునందు ఇంద్రజిత్తును సమీపించుచున్న సీతను చూచి ఇంద్రజిత్తుకు సమీపముననున్న సీతను చూచి హనుమ ఇంకా ఏమి చేయును అని వానర సేనలతో కూడి కలిసిన రావణ కుమారుడున్న చోటునకు వెదలెను. వానర సేనలను చూచి ఇంద్రజిత్తు క్రుద్ధుడై దురాలోచనతో ఖడ్గమును వరసి చేతబట్టి సీత శిరస్సు పట్టి లాగెను. ధూర్తుడు ఇంద్రజిత్తు కాంతివంతమైన తన రథమును సృష్టి చేసిన మాయాసీత రామ రామ నన్ను కాపాడుము అని అరుచుచు రాముని ప్రార్థించుచుండా ఆమెను దయాహీనుడై కొట్టెను. ఇంద్రజిత్తు నీతి తప్పి దుర్మార్గముగా సీత జుట్టునందుకొనుట చూచిన వాయుపుత్రుడు హనుమంతుడు దీనుడై దుఃఖముతో నిండిన మనసు కలవాడే కన్నీరు గార్చెను. శ్రీరాముని ప్రాణసఖి సీత జడ ఇంద్రజిత్తు దుర్మార్గముగా ప్రవర్తించగా సీత ఎడ ఇంద్రజిత్తు దుర్మార్గముగా ప్రవర్తించగా హనుమ మిక్కిలి కోపించి పరుషవాక్యముతో అతనిని దూషించెను. ఓరి ఇంద్రజిత్తు దుర్మార్గుడా, క్రూరుడా, లోకములో బ్రహ్మర్షి వంశమున జన్మించినావు. సాధ్వి జానకిని జుట్టు పట్టుకుని నీవు చావును కొని తెచ్చుకున్నావు. రాక్షసకుల ధ్వంసక నీవు పాపాత్ముడవు, మహాద్రోహివి, దుష్టశీలివి, క్రూరుడవు. కొంచెము కూడా కారుణ్యము లేకుండా సీతాసాధ్విని ఇలా చేయుదువా? దుర్మార్గ రాక్షసోత్తమ రావణి సీతాసాధ్వి ఇంటికి రాచరికపు సుఖములను రఘురామునికి దూరమైనది. నీకు ఎప్పుడైనా అపకారము చేసినదా? అటువంటిది ఇప్పుడు ఈమెను కొట్టచూచుదువా? ఓరి ధూర్తుడా, సీతను చంపినట్టు ఇంద్రజిత్తు నీవు ఇంకా లోకమున జీవించవు, నా చేతిలో పడినావు, నీకు ఆయువు మూడినది. దుష్టచరిత్రుడా ఇంద్రజిత్తుడా, నీవు చంపదగిన వాడువు. పూజ్య సీతను చంపజూచినావు. స్త్రీ హంతకులను పట్టెడి దుర్గతియే నీకు తప్పక పట్టును అని పలుకుచు హనుమ సేనతో ఇంద్రజిత్తుపైకి దాడిలు వెడను. పరాక్రమవంతుడైన వానర సైన్యముతో భయంకర రాక్షస సేనలు ధైర్యముతో పోరాడి వారిని వధించిరి. అంతటా ఇంద్రజిత్తు సమస్త వానర సేనలను తన పరాక్రమంతో శరములు వేసి క్షోభింపజేసి పిమ్మట హనుమను చూచి ఇట్లు పలికెను. పావని సూర్యుడా, నా మాటలను వినుము. సీత కొరకు సుగ్రీవునితో రామునితో వానరులతో కూడిన యుద్ధమునకు వచ్చి ఉన్నావే. సీతను ఇప్పుడు చంపుదును చూడుము, ఇంకా వినుము. సీతను ఇచ్చట అంతము చేసి రామలక్ష్మణులను సుగ్రీవుని నిన్ను విభీషణుని యుద్ధమును సంహరించి నా పరాక్రమమును చూపించెదను చూడుము. వానరా, స్త్రీలను చంపరాదని నీతులు చెప్పినావు, కానీ దానికి నా జవాబు వినుము. శత్రువులను నాశనము చేయు సమయమున స్త్రీలు పురుషులు అనే భేదము కొంచెము కూడా లోకములో ఎక్కడా లేదు. తనకు ముందు రాబోవు మృత్యువును గురించి ఎరుగని కఠినాత్ముడు ఇంద్రజిత్తు ఆ విధముగా పలికి యుద్ధభూమిని అందరూ చూస్తుండగా మాయాసీతను ఖడ్గముతో నరికి చంపెను. క్రూరుడు ఇంద్రజిత్తు మాయాసీతను యుద్ధరంగమును చంపివేసెను. దీనురాలిని యజ్ఞోపవేదము ధరించినట్లు ఖడ్గముతో కొట్టగా దేహము రెండు భాగములై నేలపడిపోయెను. ఇంద్రజిత్తు దుర్మార్గుడు ఇంద్రజిత్తు సాధ్వి సీతను సంహారము చేసి హనుమను చూచి గర్వముతో రాముని ప్రియ సీతను నా పరాక్రమంతో సంహరించినాను, మీ శ్రమ అంతా వ్యర్థమైపోయినది అని పలికెను. మాయాయుద్ధ దురంధరుడు దుర్మార్గుడు ఇంద్రజిత్తు మాయాసీతను సంహారము చేసి సంతోషముతో రథమును కూర్చుండి మదోన్మత్తుడే యుద్ధరంగమున హా అని గట్టిగా అరచెను.
రాక్షస సేనల మధ్యన వాడు నోరు తెరిచి భయంకరముగా శబ్దము చేయగా యుద్ధరంగమున వానరముఖ్యులు విని వానిని పట్టి వాని పనిని అసహించుకొని దీనముగా నుండిపోయారు. దుష్టబుద్ధి మాయాజానకిని చంపి వినోదించుచున్న ఇంద్రజిత్తును చూచి వానరసేనలన్నీ భయపడిపోయి అరచేత ప్రాణములు పట్టుకొని పారిపోయారు. 81వ సర్గము సమాప్తము. 82వ సర్గము ప్రారంభము. దేవేంద్రుని వజ్రాయుధము చేసిన విధముగా భీకర శబ్దమురాగా వానరసేనలు భయంకరంగా భరించలేక అటు ఇటు చూచుతూ యుద్ధరంగమును విడిచి పారిపోయారు. దీనమైన ముఖముతో భీతితో వానరులు పరుగుపెట్టుచుండగా హనుమంతుడు చూచి భయపడకండి, పారిపోకండి అని వారికి హితబోధ కావించెను. వానర వీరులారా, ఇలా యుద్ధమును వదిలిపెట్టి పారిపోవడం న్యాయమా? మీరు దీనముగా ఎందుకున్నారు? మీ ధైర్యమంతా ఏమైపోయినది? సైనికులు యుద్ధము నుండి పారిపోవడం అపకీర్తి కాదా? వెనుకకు మరలి రెండు. యుద్ధభూమిని గండముగా భావించి పారిపోవడం వానరులకు కూడదు, వానర వీరులకు కూడదు. నా మాటల యందు విశ్వాసముంచి ధైర్యముతో ముందులకు రెండు, వెనుకకు రెండు. ఆంజనేయుడి విధముగా బోధ చేయగా అందరూ అతని మాటల యందు విశ్వాసముంచి విధేయతతో పెద్ద వృక్షములను పర్వత శిఖరములను చేతబూని వెనుకకు మరలేరు. హనుమ చేసిన బోధనలను గ్రహించిన పావన వానరులందరూ హనుమ వద్దకు చేరి సహజమైన యుద్ధము చేయు ఉత్సాహంతో రాక్షస సైనికులపై లంఘించారు. ఆ విధముగా వానరసేనలే తనకు అండగా ఉండగా ఆంజనేయుడు కుతూహలంతో రాక్షససేనలు ఎదుర్కొని అగ్నిహోత్రము కాల్చివేసినట్లు తన పరాక్రమంతో వారిని కాల్చివేశాను. వాయుపుత్రుడు హనుమ విజృంభించి రాక్షస సేనలపైకి దుమికి ప్రళయకాల రుద్రుని వలె యముని వలె రాక్షసులను ఎందరినో చంపివేశాను. సీతాసాధ్విని చంపిన దుర్మార్గుడు ఇంద్రజిత్తును చంపదలచి హనుమ రోషముతో ఏమాత్రము జంకవు లేకుండా యుద్ధరంగమున అతని రథముపై ఒక పెద్ద శిలను వేసెను. మీదకు దూసుకుని వచ్చుచున్న శిలను చూచి శిలాఘాతము నుండి తప్పించుకొనుటకు రథసారథి రథమును అశ్వములను పక్కకు నెట్టెను. హనుమ వేసిన శిల రథసారథిని కానీ రథమును కానీ అశ్వములకు కానీ ఇంద్రజిత్తును కానీ తాకకుండా నేలను బద్దలు చేయుచు వ్యర్థమే కింద పడిపోయాను. శిల కింద పడగా అచటనున్న రాక్షసులు దాని కింద పడి నలిగిపోయి వెంటనే చచ్చిపోయిరి. దానిని చూచి రాక్షసేంద్రులు మిక్కిలి కలత చెందినారు. పెద్ద పెద్ద దేహములు గల వానర వీరులు పర్వతములను పెద్ద వృక్షములను పట్టుకొని గర్జన చేయుచు హద్దుమీరి ప్రవర్తించిన ఇంద్రజిత్తుపైకి దుమికిరి. భయంకర వానర వీరులు ఉత్సాహముతో యుద్ధరంగమున ఇంద్రజిత్తుపై మొత్తము రాక్షసులపై పర్వత శిఖరములు వృక్షములు వేసి పెద్దగా గర్జనలు చేశారు. ఆ విధముగా వానర వీరులు యుద్ధమున శిలలను వృక్షములను వేసి రాక్షసులను కొట్టగా వెంటనే వారు నేలబడి పొరలాడిరి.
తన రాక్షస సేన యంతయు వానరులచే పీడింపబడుచుండగా చూచిన ఇంద్రజిత్తు మిక్కిలి కోపము చెంది ఆయుధములను ధరించి వెంటనే వానరులపైకి దుమికెను. ఇంద్రజిత్తు ధైర్యముతో రణరంగమును విజృంభించి మదమత్తుడై రాక్షససేనలతో కూడిన వానర సేనలకు ఎదురుగా వెడెను. ఇంద్రజిత్తు సేనలు విజృంభించి వానర శ్రేష్ఠుడిని పట్టిసములతోనూ కూటములతోనూ ఖడ్గములతోనూ వజ్రములతోనూ ముద్గరములతోనూ యుద్ధమును ఘోరముగా చంపివేశారు. అంతటా మహాబలవంతుడైన హనుమంతుడు మంచి మానులు కొమ్మలు గల చెట్లతోనూ పర్వత శిఖరములతోనూ వెంటనే రాక్షసులను ఎంతమందినో చంపివేశాను. పరాక్రమవంతులారా, వానర వీరులారా, వినండి. నేను రాక్షస సేనలను మరల్చినాను. ఇక వారితో పని లేదు. వారిని యుద్ధమున ఓడించినందున మనకు లాభమేమీ లేదు కనుక మరలి రండు. మనము అందరము ఆ మహిమాత్మురాలు శ్రీరాముని ప్రియ సీత గురించి ప్రాణములుడ్డి యుద్ధమును చేసి ఉన్నాము. కానీ ఆ జానకిమాత హతమైపోయినది. కావున రామచంద్రునకు వానరేంద్రుడు సుగ్రీవునకు సీత చనిపోయిన దుర్వార్తను చెప్పి ప్రతిగా రాముడు ఏమి చేయమని చెప్పునో వినదగును. వాయునందనుడు హనుమ వానరులతో అలా పలికి యుద్ధము ఆపుచేసి భయము లేకుండగా కర్తవ్యము నిర్ణయించుకొనుటకు రామచంద్రుని సమీపమునకు వెడను. వీరుడు హనుమ రాముని వద్దకు వెళ్ళినాడని విషయమును వినిన ఇంద్రజిత్తు దుర్మార్గుడు నికుంభి అను దేవతా మందిరమునకు హోమము చేయుటకు అమాంతము వెళ్ళెను. యజ్ఞభూమిలో ఇంద్రజిత్తు సద్భక్తితో కూర్చుని హోమము చేయుటకు నికుంభల వేదియకు అగ్నిని ప్రజ్వలింపజేయగా రక్తమాంసములను కబళించుచు అగ్ని ప్రజ్వలింపసాగెను. రక్తమాంసముల హోమము చేత అగ్ని బాగా ప్రజ్వలింపి పైకి లేచి ఆ సంధ్యా సమయమునకు బాగా ప్రకాశించుతున్న సూర్యుని వలె కనపడుచుండెను. దైత్య బల వృద్ధి కొరకు ఇంద్రజిత్తు శాస్త్ర ప్రకారము హోమములు చేయుచుండగా వాటి మంచి చెడ్డలు తెలిసిన దేవతల శత్రువులైన రాక్షసులు నిలబడి చూచుచుండిరి. 82వ సర్గము సమాప్తము. 83వ సర్గము ప్రారంభము. వానర సేనలు రాక్షస సైన్యము చేయుచున్న భయంకర ధ్వనులు, భీకర ధ్వనులు వినిన రామచంద్రుడు జాంబవంతునితో ఇట్లు పలికెను. జాంబవంత, భీకరమైన ఆయుధములు శబ్దములు వినిపించుచున్నవి. హనుమంతుడు ఏదో విశేషమైన కార్యము చేసి ఉండును. భల్లోకోత్తమ జాంబవంత, అక్కడకు వెళ్ళుట యుక్తము. యుద్ధము చేయుచున్న వారిని సాయం చేయవలేను.
అక్కడకు వెళ్ళి విషయమంతా తెలుసుకొనుట మంచిది కదా. రాముడు పలికిన మాటలకు అలాగనే అని పలికి జాంబవంతుడు తన సేనలతో మాన్య హనుమంతుడున్న పశ్చిమ ద్వారమునద్దకు వెడలెను. పిదప ఇంద్రజిత్తుతో యుద్ధము చేసి దుఃఖముతోనున్న బాధతో ఉన్న వాయునందనుడు హనుమంతుడు యుద్ధరంగమున జాంబవంతుడు చూచెను. జాంబవంతుడు నల్లని మేఘముల వలెనున్న భల్లూక సైన్యముతో యుద్ధమునకు వచ్చుచుండగా చూచిన హనుమ వారిని వెనుకకు మరల్చి తాను కూడా సైన్యముతో వెనుకకు మరలెను. హనుమ రామచంద్ర ప్రభువును సమీపించి దుఃఖించుచు కార్యము భగ్నమైన విషయమును, సీతను ఇంద్రజిత్తు యుద్ధరంగమున దుర్మార్గముగా చంపిన విషయమును చెప్పెను. రామ, జరిగిన దుర్మార్గము ఏమని వచించును? అందరూ చూచుచూ దుఃఖముతో తల్లడిల్లుచుండగా దుర్మార్గుడు ఇంద్రజిత్తు దయాహీనుడే యుద్ధరంగమున జానకిని సంహరించినాడు. నాయనా రామచంద్ర, దుష్ట ఇంద్రజిత్తు పుణ్య సీతను సంహరించగా నేను నివ్వెరపోయి ఆ దుర్వార్తను నీకు తెలియజేయుటకు ఇటు వచ్చితిని. యుద్ధమున దుర్మార్గుడు దుర్మదుడు ఇంద్రజిత్తు జానకిని హతమనరించినాడని వార్తను వాయునందనుడు హనుమ చెప్పగా వినిన రాముడు దుఃఖముతో నేలవాలిపోయాడు. ఎప్పుడైతే రామచంద్రుడు నేలవాలినాడో వెంటనే అన్ని దిక్కుల నుండి విస్తరించి ఉన్న వానరులు దుఃఖముతో యుద్ధభూమినున్న రామచంద్రుని సమీపమునకు చేరిరి. దుఃఖకర వార్తను వినిన రాముడు దుఃఖాగ్నితో మండిపోవచుండగా చూచిన వానర వీరులు భక్తితో పద్మముల కలువల సువాసనలతో నిండిన జలములను రాముపైన చెల్లిరి. లక్ష్మణుడు ఆ దుర్వార్తను విని దుఃఖము పొంది అగ్రజుడు రాముడు అస్వస్థుడై ఉండుటగాంచి అతనిని తన రెండు బాహువులతో కౌగిలించుకుని హేతుబద్ధమైన వాక్యమును ఒకదానిని పలికెను. రామచంద్ర, ఎవరి చేత ఎదిరింపబడలేని వాడవయ్యున్నా నిన్ను ధర్మమే ఆపదల నుండి రక్షించలేకపోయినది. నీ ధర్మ పద్ధతి అంతా వ్యర్థమైపోయినది. ఇంకా చాలు చాలు ఇంకా ఈ ధర్మ పద్ధతి. లోకములో స్థావర జంగములైన ప్రాణులు కంటికి కనబడుచుండగా ధర్మాధర్మములు కంటికి కనబడకున్నవి. ధర్మము అనేది లేదనేది నా నమ్మకము. రామ, స్థావరములు కనబడుచున్నట్లుగానే జంగములు కనబడుచున్నవి. కానీ అందరూ గొప్పగా పలుకులు ధర్మాధర్మములు మాత్రమే అందరూ గొప్పగా పలుకు ధర్మాధర్మములు మాత్రమే కనబడుటలేదు. అవే కానీ ఉన్నచో నీకు కష్టములు ఎప్పుడు కలుగవు. రాఘవ, ఇదంతా చూడగా నాకు ఒకటి తోచుతున్నది. అధర్మము ఆచరించుతున్న రావణుడు నరకము అనుభవించుటలేదు. కానీ ధర్మమునే ఆచరించుతున్న నీకు ఎందుకు, నీ బ్రతుకు ఎందుకు కష్టముల పాలైనది? రామచంద్ర ప్రభు, నాకు అలాగనే తోచుతున్నది. న్యాయమూర్తివైన నీకు ధర్మము మంచి చేయటలేదు. కానీ ధర్మగుణహీనమే రావణునకు మంచి ఫలితములు ఇచ్చుచున్నది. లోకమున ధర్మము గురించి చెప్పుకొని వచ్చినప్పుడు ధర్మము మంచి ఫలితములను, అధర్మము చెడు ఫలితములను ఇవ్వవలయును కదా. మరి నీ విషయములో మాత్రము తేడా జరుగుతున్నది.
రఘురామ, ఇన్ని మాటలెందుకు? లోకములో అధర్మమున నడుచువారు వృద్ధి పొందుట లేదా? ధర్మమున నడుచువారు ఆపదల యందు చిక్కుకొని బాధలు పొందుట లేదా? ఇంకా ధర్మం ఎక్కడున్నది? రామ, నీ పరిస్థితిని చూడగా ధర్మము నశించిపోయి దౌర్బల్యము మర్యాద తప్పినప్పుడు ఇంకా ధర్మమును గురించి మాట్లాడటం మంచిది కాదు. రామచంద్ర, కావున కార్యము సాధించవలసి వచ్చినప్పుడు ధర్మము తన శక్తిని వీడినప్పుడు నీవు నమ్మిన ధర్మమును విడిచిపెట్టి మంచి ఫలితమునిచ్చు అధర్మమును పట్టుకొనుము. ధర్మోద్ధరణ ధర్మ గుణోద్ధర పావన రామ, సత్యమునే పలుకుట ధర్మమైనచో రాజ్యమును ఇచ్చేదనని చెప్పి అంతలోనే అసత్యమాడిన రాజును ఎందుకు బంధించలేదు? శుక్రహంతక శత్రుహంతక, లోకములో ధర్మాధర్మములు ఉన్నచో 100 క్రతువులు చేసిన ఇంద్రుడు వజ్రాయుధమును చేతబట్టి మునిని చంపుట ధర్మమా? రాజుల సమయమును బట్టి రెండు ఆచరించవచ్చును. రామ, ధర్మము ఆచరించినను అధర్మము ఆచరించినను నాశనమే కలుగుచున్నచో మానవుడు సమయానుకూలముగా వీలును బట్టి ధర్మాధర్మములు ఆచరించును. పర్వతమున నదులు పుట్టి ప్రవహించి వృద్ధి చెందినట్లు ఉపాయములతో లభించి వృద్ధి చెందిన ధన సంపదలతో సమస్త కార్యములు చేయవచ్చు. డబ్బు లేనివాడు అల్పబుద్ధితో విచ్చలవిడిగా చేయు కార్యములన్నీ గ్రీష్మ ఋతువునందు చిన్న చిన్న నదులు ఎండిపోయి వెలవెలబోయినట్లు త్వరగా భగ్నమగును. మానవుడు ఎంతో ధనమును సంపాదించి వృద్ధి చేసి ఖర్చు చేసి సుఖములను పొందవలెనను కోరికతో దొంగతనము వంటి పాపకర్మలు చేయును. లోకములో ఎవని వద్ద ధనముండునో అతని వద్దనే మిత్రులుందురు. ధనవంతుని వద్దకే బంధువులు చేరుదురు. వాడే తప్పక పండితుడగును, సత్పురుషుడగును. లోకములో ధనము కలవాడే పరాక్రమవంతుడగును, వాడే బుద్ధిమంతుడగును. ధనముతో వెలుగువాడే ధన్యుడు, మాన్యుడు, సద్గుణవంతుడు, అదృష్టశాలి. వానినే గొప్పగా చూచెదరు. ధీరుడా రామచంద్రుడా, అప్పుడు చేతికి చిక్కిన రాజ్యలక్ష్మిని విడిచిపెట్టినావు, ఇప్పుడు ఘోరమైన కష్టములు పడుచున్నావు. అందుకే ధనమును వదులుకొన్నచో వచ్చే కష్టములు చెప్పుచున్నాను. లోకములో ధనమున్నవానికే అర్ధకామములు సిద్ధించును, సానుకూలముగా నుండును. ధనము లేనివాడు ఎంత ప్రయత్నించినను తగిన స్త్రీలు పొందుటలేదు.
రామప్రభు, ధనవంతుడొక్కడినే సంతోషము, కామము, దర్పము, ధర్మము, క్రోధము, దమము, శమము వీటిలో ఏ గుణమున్నను జీవితము ఆనందముగా నుండును. ధనము వచ్చినప్పుడు పాపమని స్వీకరించక ధర్మమునే పట్టుకొని ఉన్నవానికి దుర్దినములలో ఆకాశమున గ్రహములు కొంచెము కూడా కానరానట్లు ధర్మఫలము ప్రాప్తించదు. రామచంద్ర, నీవు తండ్రి ఆజ్ఞను పాటించుటకు భక్తితో క్రూర ఘోర వనవాసమునకు వెళ్ళగా నీ ప్రాణ సమానమైన ప్రియ సతిని దైత్యుడు అపహరించినాడు కదా. కావున వీర ధీర రఘువంశ రాఘవ, దుఃఖమును విడిచిపెట్టి లెమ్ము. ఇంద్రజిత్తు కలిగించిన కష్టమును నా పరాక్రమముతో తొలగించెదను. వానికి నా శక్తిని చూపించెదను. దీర్ఘ ఘన భుజద్వయము కలవాడ పురుషోత్తమ ప్రభుసత్తమ, పరితాపమును మానుము, ధైర్యము పూనుము. జ్ఞానివై నీ గుణము నీ గురించి ఆలోచించుము. రాఘవ, జానకి హతమైనందున క్రుద్ధుడవై శోకించుచున్నావు. నేను విజృంభించి నా బాణములచే రావణుని లంకను రథములతో అశ్వములతో ఏనుగులతో సహా సర్వనాశనము చేయుదును. 83వ సర్గము సమాప్తము. 84వ సర్గము వచ్చే భాగంలో విందాము. శ్రీ రామార్పణమస్తు. స్వస్తి.